Hi everyone, welcome to Latha Diaries. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇక్కడ చూస్తున్నారా, ఇవేంటో తెలుసా? బెల్లం రవ్వ లడ్డూలు. బెల్లము కొబ్బరి రవ్వ లడ్డూలు. ఇవి ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అన్నది వీడియో మొత్తం క్లియర్గా చెప్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్కి సపోర్ట్ చేయండి. మన పంచదార రవ్వ లడ్డూల కన్నా ఈ బెల్లం రవ్వ లడ్డూలు చాలా టేస్టీగా ఉంటాయండి. హెల్త్కి కూడా చాలా మంచిది. బెల్లము కొబ్బరి రవ్వ వేసి తయారు చేసిన లడ్డూలు ఇవి. ఈ బెల్లము కొబ్బరి లడ్డూలు ఎలా తయారు చేసుకోవాలో నేను మీకు ఈరోజు చూపిస్తాను. మీరు తప్పకుండా చూడండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకండి, ఓకేనా? ఓకే, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's start.
2 కేజీలు నూక, రవ్వ లడ్డూలకి కావాల్సిన పదార్థాలు: 2 కేజీలు నూక, కేజీ బెల్లము, కేజీ పంచదార, అర కేజీ నెయ్యి, యాలకులు, కొబ్బరి
4 కాయలు.
4 కాయలు కొబ్బరి. ఓకే, కొబ్బరి ఇంకా కూర రెడీ అవ్వలేదు, రెడీ అయ్యాక మళ్ళీ చూపిస్తాను. ముందు స్టవ్ ఆన్ చేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని రవ్వ అన్నది ఫ్రై చేసుకోవాలి.
లో ఫ్లేమ్లో పెట్టుకుని
గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు రవ్వ ఫ్రై చేసుకోవాలి. 2 కేజీలు కాబట్టి ఫ్రై అవడానికి కొంచెం టైం పడుతుంది. కొద్ది కొద్దిగా వేసుకుని రవ్వ అన్నది ఫ్రై చేసుకోవాలి. రవ్వ ఎంత బాగా ఫ్రై అయితే రవ్వ ఉండలు అంత బాగా వస్తుంది.
అంత బాగా వస్తుంది.
లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి, లేకపోతే పైన వేగకుండా అడుగును మాడిపోతూ ఉంటుంది అన్నమాట. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్లేమ్ అన్నది మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు. లేకపోతే పచ్చివాసన వచ్చి రవ్వ ఉండలు అవన్నవి రుచిగా ఉండవు అన్నమాట.
ఎర్రగా ఎగితే రుచిగా సువాసన వస్తుంది.
ఎర్రగా వేగి మంచి సువాసన వస్తేనే రవ్వ ఉండలు అన్నది రుచిగా ఉంటాయి.
బెంగళూరు కొంచెం
పంచదార బెల్లము మిక్సీ పట్టుకోవాలి.
ముందు పంచదార పట్టుకుంటాను.
పంచదార కొంచెం మిక్సీ పట్టుకున్న తర్వాత ఆ పౌడర్లో బెల్లం కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. పంచదార ఇలా మిక్సీ పట్టుకోవాలన్నమాట.
బెల్లం కూడా మెత్తగా అయిపోయింది. ఇలాగ అంటే తడి బెల్లం కాబట్టి ఇలా ఉంటుంది అని పౌడర్ అయితే అయిపోయింది బెల్లం కూడా. ఇలా మొత్తం 2 కేజీ పంచదార, కేజీ బెల్లం కూడా ఇలా మిక్సీ అయితే పట్టుకోవాలి. కేజీ పంచదార, కేజీ బెల్లం అయితే ఇలా మిక్సీ అయితే పట్టుకోవాలి. బెల్లము పంచదారతో రవ్వ లడ్డూలు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఓన్లీ పంచదారతో చేసుకుంటే అంత రుచిగా ఉండవు అన్నమాట. అందుకోసం బెల్లము పంచదారతో రవ్వ లడ్డూలు ట్రై చేయండి ఈసారి మీరు ఎవరైనా. రవ్వ అయితే ఇలా ఎర్రగా అయితే వేపుకోవాలన్నమాట. చూసారా ఎంత బాగా వేగిందో? ఇలా వేపుకోవాలి రవ్వని. మంచిగా స్మెల్ రావాలి. రవ్వ వేగినప్పుడు మంచి స్మెల్ వస్తే రవ్వ వేగినట్టు తెలిసిపోద్ది మనకి. మామూలు పచ్చి రవ్వకి వేగిన రవ్వకి చూస్తే కూడా తెలుస్తుంది తేడా. కాలుతుంది రవ్వ. చూసారా ఎంత బాగా వేగిందో? అలా వేపుకోవాలి రవ్వనైతే. రవ్వ అలా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. రవ్వ చూసారా ఎంత బాగా వేగిందో, కాలుతుంది. బెల్లము పంచదార కూడా ఇలా అయితే పౌడర్ అయితే పట్టేసుకోవాలి. రవ్వ కూడా మొత్తం ఇలా ఇంకొక వాయి ఉంది, అది కూడా వేపేసుకోవాలన్నమాట. ఆ తర్వాత కొబ్బరి వేయించుకోవాలి. నెక్స్ట్ గిన్నె పెట్టుకుని నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత కొబ్బరి వేయించుకోవాలి. ఇది 4 కొబ్బరికాయలు కొబ్బరి, 4 కొబ్బరికాయలు కొబ్బరి మొత్తం వేసి ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ రవ్వండల్లో కొబ్బరి కూడా మంచి రుచినిస్తుంది నెయ్యిలో వేయించుకుంటే. నెయ్యి వేసుకుని నేతిలో కొబ్బరిని అయితే వేయించుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. గంటకండా మాడకుండా కొబ్బరి అయితే ఫ్రై చేసుకోవాలి. పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి ఎర్రగా.
ఎండు కొబ్బరి వేసుకుంటే పచ్చి కొబ్బరి వేసుకుని చేసుకున్నంత టేస్ట్ అయితే రాదు. అందుకే మనం పచ్చి కొబ్బరి ఫ్రై చేసుకుని చేసుకుంటున్నాం. మీరు కూడా పచ్చి కొబ్బరి వేసుకుని ఫ్రై చేసుకోండి. కొబ్బరి అయితే ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి ఎంత చక్కగా ఫ్రై అయిందో. ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొంచెం ముక్కలు ఉండిపోయింది మిక్సీ పట్టుకోవడం వల్ల. మీరు కోరుకుంటే ఇంకా బాగుంటుంది.
సూపర్గా ఉంటుందండి.
ఈ రవ్వుండలు ఎవరికో తెలుసా? మావి కాదు, మా మెయిడ్ గన్నమ్మ వాళ్ళ మనవడికి పట్టుకెళ్ళడానికి మాతో చేయించుకుంటుంది అనమాట. తనకి మేము చేస్తున్నాం అది. సరే, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తాను.
అది
అయితే వేయించుకున్న కొబ్బరి అంతా వేసేసుకోవాలి.
తుడిచేసాను, కాలుతుంది కదా, చల్లారికి తుడిచేసాను.
ఎంత మంచి స్మెల్ వస్తుందో, కొబ్బరి వేగిన స్మెల్ అయితే చాలా మంచి స్మెల్ వస్తుంది. కొబ్బరి ఇంకా చిన్న కొబ్బరికాయలు అయిపోయాయి కానీ ఇంకా కొంచెం కొబ్బరి ఎక్కువ ఉంటే ఇంకా బాగుంటుంది,
నేను తినేనా?
ఇంకా బాగుంటుంది. అందులోనే యాలక్కాయల పొడి, చక్కగా యాలక్కాయల పౌడర్ చేసుకుని యాలక్కాయల పౌడర్ కూడా వేసుకోవాలి. అలాగే మనం ముందే మిక్సీ పట్టుకున్న బెల్లము, పంచదార ఈ పౌడర్ కూడా అందులో కలిపేసుకోవాలి. మొత్తం అంతా ఒక దాంట్లోకి మిక్స్ చేసుకోవాలి. బెల్లం మిక్సీ పట్టుకున్నాం కదా, పంచదార బెల్లము అది కూడా ఈ రవ్వలో మిక్స్ చేసేయాలి. ఇదంతా బాగా మిక్స్ అయిపోయేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. రవ్వ, కొబ్బరి, బెల్లము, పంచదార పౌడరు
వేడి వేడి దాని మీద ఎత్తే ఆ తడి అంతా బయటకు పోతుంది, బెల్లం కరిగి
వేడి దాని మీద వేస్తే ఆ తడికి ఉండలు చేయడం, బెల్లం కరిగి తడి బయటకు వస్తుంది కాబట్టి ఉండ చేయడం బాగా నూక మగ్గుద్ది, ఉండ కూడా చక్కగా చేసుకోవడానికి బాగా వస్తుంది.
బాగా మగ్గుద్ది నూక అది.
అందుకే వేడి వేడి దాంట్లో అంటే వేసేసుకోవాలంట. వేడి వేడి కొబ్బరి, వేడి వేడి నూక దాంట్లో ఈ పంచదార బెల్లము మిక్స్ పెట్టాం కదా, అది వేసేసుకుని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఎంత వీలైతే అంత బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది ఎక్కువ చేస్తున్నారు కాబట్టి కొంచెం కలుపుకోవడం కష్టంగానే ఉంటుంది, కొంచెం కష్టపడాలి.
బెల్లము పంచదార కలిపి చేసుకునే రవ్వుండలు చాలా బాగుంటాయండి నార్మల్ రవ్వుండల కన్నా.
వాసన చూడు ఎంత బాగుందో.
స్మెల్ అయితే ఎంత మంచి స్మెల్ వస్తుందంట, అమ్మ చెప్తుంది. స్మెల్ చాలా బాగుంది అని చెప్తుంది. నిజంగానే చాలా బాగుంది స్మెల్ అయితే. ఇంక ఇందులో నెయ్యి కూడా వేసేసి చేస్తే ఇంకా అదరహో మన రవ్వుండలు అయితే చాలా టేస్టీగా వస్తాయి.
కాసేపు అలా మూత పెట్టి మగ్గనిచ్చితే
కొంతసేపు ఇలా మూత పెట్టి ఇలా కలిపేసుకుని మూత పెట్టి మగ్గించుకోవాలంట. ఆ వేడికి బెల్లం అంతా కరుగుతుంది, ఆ నూకకు కూడా బాగా పడుతుందంట బెల్లం అన్నది.
నూక కూడా మగ్గుద్ది.
అందుకని ఇలా కలిపేసిన తర్వాత కొంతసేపు అలా మూత పెట్టి పక్కన ఉంచాలని బాగా మిక్స్ చేసి మూత పెట్టి అలా కొంతసేపు ఓ పావు గంట అలా పక్కన వదిలేసుకుంటే, అబ్బా స్మెల్కే నాకు తినాలనిపిస్తుంది. ఏంటో నా రాత, ఏం తింటాక లేకుండా అయిపోయింది.
అయ్యా.
మా గన్నమ్మ అంటుంది అయ్యో అని. ఇలాంటి వీడియోలు తీస్తున్నాను కానీ నాకైతే ఏమీ తినడానికి లేదు. చూడండి కలర్ఫుల్గా ఎంత బాగుందో అసలు. మీకు బెల్లం కలర్ తెలుస్తుందో లేదో కానీ నాకైతే ఎల్లో కలర్లో కనిపిస్తుంది, వీడియోలో వైట్గా కనిపిస్తుందేమో కానీ. ఇలా కలిపేసి మూత పెట్టి కొంతసేపు పావు గంట పక్కన పెట్టేసుకుందాం. ఇలా మొత్తం బెల్లము పంచదార అంతా కలుపుకున్న తర్వాత నెయ్యి వేసుకుని చక్కగా కలుపుకొని ఉండలు చుట్టుకోవాలి. మొత్తం నెయ్యే సరిపోదు కాబట్టి కొద్దిగా పాలు కూడా పోసుకోవాలి. కాచి చల్లార్చిన పాలు కూడా పోసుకొని బాగా కలుపుకొని బాగా మిక్స్ చేసుకొని మొత్తం అంతా ఒకేసారి కలవదు కాబట్టి కొద్ది కొద్దిగా కలుపుకుంటా చేసుకోవాలి. మీకు ఏ సైజులో ఉండలు కావాలో ఆ సైజులో అయితే ఉండ అయితే చుట్టుకోవాలి.
ఇలా కమ్మగా రవ్వ ఉండలు అయితే మొత్తం చేసుకోవాలి. ప్లేట్లో పెట్టమ్మా. దగ్గరగా ఫోకస్ చేయమ్మా, దగ్గరగా. చూసారా ఎంత బాగా వచ్చినాయో రవ్వ ఉండలు. ఇలా అయితే ఉండలన్నీ చుట్టుకోవాలి. ఇలా ఉండలు చేసుకోవాలి.
చూపి ఒక లడ్డు చూపి.
నువ్వు మాట్లాడేస్తున్నావు.
అదేం పెట్టదులే కానీ మళ్ళీ చెప్పుకుంటున్నాను.
మళ్ళీ ఏం చెప్పను, షార్ట్ వీడియోకి పెడతా. ఇలా మొత్తం అన్ని ఉండలు అయితే చుట్టుకోవాలి చక్కగా. ఎంతో రుచిగా కమ్మగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా ఉంటాయి ఈ రవ్వ ఉండలు. ఒక్కసారి ట్రై చేయండి, ఎంత బాగుంటాయి ఈ రవ్వ ఉండలు. చూసారా, మన లడ్డూలు అయితే రెడీ అయిపోయాయి. ఈ లడ్డూలు తింటే నోట్లో పెట్టుకుంటే వెన్నెలా కరిగిపోయేలా ఉంటాయి అన్నమాట. అంత రుచిగా ఉంటాయి ఈ రవ్వ బెల్లం లడ్డూలు. చూస్తున్నారు కదా, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ కూడా చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి మా ఛానల్ని, తప్పకుండా సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలతో మంచి మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తాను. వీడియోనైతే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.